బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ తీసుకువచ్చింది. ఇక ఏ కార్యక్రమానికి ముందైనా ఖచ్చితంగా Vande Mataram గీతం ఆలపించాలి అని చెప్పి కూడా ప్రకటన చేసింది. అయితే ఖచ్చితంగా Vande Mataram గీతాన్ని తొలగించిన వాటితో కలిపి మొత్తం 6 చరణాలను కూడా ఆలపించాలి అంటూ కూడా కేంద్ర ప్రభుత్వం రూల్ తీసుకొచ్చింది. దీని మీద కొంతమంది అయితే విమర్శిస్తున్నారు. ఎందుకంటే అది మతాలకు అతీతంగా ఉంది కాబట్టి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని తొలగించి కేవలం 2 చరణాలను మాత్రమే ఉంచింది. ఇప్పుడు దాని మీద వివాదాస్పదంగా మారుతున్నట్లుగా కూడా వ్యాఖ్యానిస్తుంది. Vande Mataram గీతం 150 సంవత్సరాల వార్షికోత్సవం నిర్వహించాలని కేంద్రం నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా Vande Mataram గీతాన్ని ఆలపించాలి అని, జాతీయ గేయంతో రాజకీయ విభజన చేయాలి అనే ఉద్దేశంతో ఉంది అంటూ కూడా రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఒకవేళ పాలించాలి అనుకుంటే ఇటువంటి పాలన చేయాలా అంటూ కూడా విపక్షాలు అయితే ప్రశ్నిస్తున్నాయి. మత విద్వేషాలు రెచ్చగొడితే శాంతి భద్రతలు సమస్యలు రావా? కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధన అధికారిక కార్యక్రమాల్లో Vande Mataram పాడాల్సిందే అంటూ తీసుకువచ్చిన రూల్పై కూడా కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా Vande Mataram గేయం ఆలపించటం అంటే మంచి విషయమే, కానీ కొన్నిటిని తీసేసిన విధంగా అవి మతానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి. సర్వమత సమ్మేళనంగా ఉన్న భారతదేశంలో హిందువులు మాత్రమే పాడుకోదగిన విధంగా ఉన్నది కాబట్టి అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని చరణాలను తొలగించింది. దానిని కూడా ఇప్పుడు యాడ్ చేస్తూ ఖచ్చితంగా 6 చరణాలతో కూడిన Vande Mataram గేయాన్ని పాడాల్సిందే అంటూ కూడా కేంద్ర ప్రభుత్వం రూల్ తీసుకొచ్చింది. మొత్తం దీని నిడివి మొత్తం 3 నిమిషాల 10 సెకండ్లు ఉంటుంది. అయితే Vande Mataram అనేది ఒక గేయం మాత్రమే కాదు, భారతదేశ స్వతంత్ర పోరాటానికి ఆత్మ అని కూడా అందరూ భావిస్తూ ఉంటారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా లక్షలాది మంది భారతీయులను ఏకం చేసిన పాట ఇది. ఇటువంటి గొప్ప చరిత్ర ఉన్న పాటని, ఇటువంటి ఉత్సాహభరితమైన పాటని 1937లో కాంగ్రెస్ 4 చరణాలు తొలగించి ఉంచేసింది అప్పుడు. ఎందుకంటే అందులో దుర్గా, అదేవిధంగా లక్ష్మీ, సరస్వతికి సంబంధించిన హిందూ దేవుళ్ళ పేర్లు ఉండటం వలన మిగిలిన మతాల వారు ఒకవేళ ఆ గీతాన్ని ఆలపించరు అనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఇటువంటి నిర్ణయం తీసుకొని కేవలం 2 చరణాలను మాత్రమే ఉంచింది. అయితే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం దానిని మార్చేసి ఖచ్చితంగా ప్రభుత్వ కార్యాలయాల్లో, పాఠశాలల్లో ఖచ్చితంగా Vande Mataram గీతం ఆలపించాలి. అది కూడా 3 నిమిషాల 10 సెకండ్ల ఉన్న నిడివితో ఉన్న 6 శ్లోకాల Vande Mataram గీతాన్ని ఆలపించాలి అంటూ కూడా రూల్ తీసుకువచ్చింది. అంతేకాకుండా ఒకవేళ గీతం పాడేటప్పుడు అందరూ నిల్చోవాలి, సినిమా హాల్స్, థియేటర్స్లో మినహాయింపు ఇచ్చింది తప్పితే మిగిలిన సందర్భాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పాడాల్సిందే అంటూ కూడా తీసుకువచ్చింది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త రూల్పై మాత్రం కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. Vande Mataram ప్లే చేయాలి అనుకోవడము, పాడాలి అనుకోవడము కరెక్టే, కానీ దీన్ని రాజకీయ పరంగా చూడొద్దు, రాజకీయాలు చేయొద్దు, రాజకీయాలకు అతీతంగా ఉండాలి.
అంతేగాని స్వార్థ రాజకీయాల కోసం ఇటువంటి జాతీయ గీతాలను ఉపయోగించుకోకూడదు అంటూ కూడా విశ్లేషకులు హితవు పలుకుతున్నారు. మొత్తానికైతే ఇక్కడ మత సామరస్యాన్ని రెచ్చగొట్టే విధంగా, శాంతి భద్రతలకు ఇబ్బంది కలిగే పరిణామం చోటు చేసుకునే విధంగా ఉంది. మరి దీన్ని ఎలాగా ఇప్పుడు ఈ గీతం భారతదేశంలో ప్రతి ఒక్కరూ Vande Mataram గీతం ఆలపిస్తూ ఉంటారు. మరి ఇక్కడ సర్వమత సమ్మేళనంగా ఉంది కాబట్టి మరి మిగిలిన మతాల వారు అభ్యంతరం వ్యక్తం చేస్తే ఏమవుతుంది, దీనికి బీజేపీ ఏం చేయబోతుంది అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మొత్తానికైతే బీజేపీ తీసుకున్న ఈ నిర్ణయం హిందువుల మతాలని, హిందువులని ఏకం చేయడం కోసం తీసుకున్న నిర్ణయమే అయినా కూడా మిగిలిన మతాలకి ఇది కంటకింపుగా మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనేది కూడా మరొక వాదన తెర మీదకుంది. మరి ఇటువంటి రాజకీయాల వలన ఏమవుతుంది? ఇటువంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే నాయకులు వీరు వీరామనికి నాయకులు, వీరు భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారు అంటూ కూడా మరికొందరైతే ప్రశ్నిస్తున్నారు. మొత్తానికైతే ఇప్పుడు Vande Mataram గీతానికి సంబంధించి అయితే కొత్త రాజకీయం తెర మీదకి వచ్చింది అనే చర్చ మొదలైంది.